ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు గ్రహస్థితిలో అనుకూలంగా ఉండటం వలన ఈ రాశి వారికి వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. అధికమైనటువంటి ఒక సంతోషం, ఆనందం, గౌరవ ప్రతిష్టలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. గృహంలో శుభకార్యములు చేయుట, ఉద్యోగ లాభం మరియు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఉన్నతమైనటువంటి పదవులు లభించగలవు. ఆర్థికంగా అభివృద్ధి చెందగలరు. మీరు చేసేటువంటి ఒక ప్రతి పనిలో విజయం సాధించగలరు. పూర్వపు మిత్రుల కలయిక, నూతన వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడగలవు. ఎక్కువగా దైవ కార్యాలు చేయడం ఇత్యాది యొక్క పనుల వలన మంచి ఫలితాలు మీకు కలిగి గుర్తింపు పొందగలరు. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన వారు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.